హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nandini. Welcome to Nandini Food Express. ఈరోజు వీడియోలో గోంగూర రోటి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడి కాస్త నెయ్యి వేసుకొని తింటే రుచి అద్భుతంగా ఉంటుందండి. గోంగూర పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. గోంగూర పచ్చడిని తయారు చేసుకోవడానికి మూడు కట్టల గోంగూరను తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి కడాయిలోకి తీసుకున్నాను. కడాయిలో నేను గోంగూరను ఉడికించుకుంటున్నాను కాబట్టి కడాయిలోకి తీసుకున్నాను. మీరు గిన్నెలో ఉడికించుకునే పని అయితే గిన్నెలోకి తీసుకోండి. కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు, తగినన్ని వాటర్ వేసి స్టవ్ మీద పెట్టి మూత పెట్టి మూడు నిమిషాల పాటు గోంగూరని ఉడకనివ్వాలి. మూడు నిమిషాల తర్వాత మరొకసారి గోంగూరని కలిపి మూత పెట్టి మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. గోంగూర, పచ్చిమిరపకాయలు, టమాటాలు బాగా ఉడికిపోయినాయండి. స్టవ్ ఆపేసి వీటిని చల్లారనివ్వాలి. గోంగూర పచ్చడిని నేను రోట్లో తయారు చేసుకుంటున్నానండి. మీరు మిక్సీలోనైనా తయారు చేసుకోవచ్చు. ముందుగా పచ్చిమిరపకాయల్ని సపరేట్గా తీసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసి పచ్చిమిరపకాయల్ని మెత్తగా నూరుకోవాలి. పచ్చిమిరపకాయల్ని మెత్తగా నూరిన తర్వాత టమాటాలు వేసి మరొకసారి నూరుకోవాలి. టమాటాలను మెత్తగా నూరిన తర్వాత గోంగూరని తీసుకోవాలి. ఇందులోకి వెల్లుల్లిపాయలు, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసి మరొకసారి పచ్చడిని నూరుకోవాలి. రోటి పచ్చళ్ళని మెత్తని పేస్ట్ లాగా కాకుండా పచ్చడిని కొంచెం బరకగా నూరుకోవాలి. ఈ స్టేజ్లో సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. గోంగూర పచ్చడి తయారైపోయింది. ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఈ పచ్చడికి తాలింపుని తయారు చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఐదు స్పూన్ల ఆయిల్, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలను వేసి మాడిపోకుండా తాలింపుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి పావు స్పూన్ పసుపు, రెండు రెబ్బల కరివేపాకును వేసి తాలింపుని ఫ్రై చేసుకోవాలి. తాలింపంతా ఫ్రై అయిపోయిందండి. ఇందులోకి గోంగూర పచ్చడిని వేసి తాలింపంతా కలిసేటట్లు కలుపుకోవాలి. స్టవ్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని గోంగూర పచ్చడిని కలుపుతూ రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల రెండు మూడు రోజుల వరకు పాడవకుండా ఉంటుందండి గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడి తయారైపోయింది. చూశారు కదా గోంగూర పచ్చడిని ఎంత సింపుల్గా టేస్టీగా తయారు చేసుకున్నామో.
తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. మరొక ఈజీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.